డేటింగ్ వార్తలకు తెరదించుతూ సమంత రాజ్ నిడమోరు వివాహ బంధంలో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. డిసెంబర్ 1న కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఉన్న లింగ భైరవి దేవి సన్నిధిలో యోగా సాంప్రదాయం ప్రకారం భూతశుద్ధి వివాహం ద్వారా శామ్, రాజ్ ఒక్కటయ్యారు. ఇరు కుటుంబాల సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో ఈ పెళ్లి జరిగింది. అటు శామ్కి ఇటు రాజ్కి ఇది రెండో పెళ్లి. 2017లో సమంత నాగ చైతన్యను ప్రేమ వివాహం చేసుకుంది. 4 ఏళ్లు కలిసి కాపురం చేసిన తర్వాత 2021లో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. తర్వాత naga chaitanya శోభితాను పెళ్లి చేసుకున్నప్పటికీ శామ్ మాత్రం ఒంటరిగా ఉంది. రాజ్తో డేటింగ్ లో ఉన్నట్లు వార్తలొచ్చినా ఆమె స్పందించలేదు. ఇప్పుడు సడన్ గా పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. ఇదిలా ఉంటే శామ్ పెళ్లి చేసుకున్న ఫోటోలు బయటకు రాగానే సోషల్ మీడియా నాగ చైతన్యకు సంబంధించిన ఓ వీడియో వైరల్ అయింది. గతంలో ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో చైతన్య విడాకుల విషయంపై ఎమోషనల్ గా మాట్లాడారు. నా జీవితంలో ఏదైనా జరిగింది, అలా చాలా మంది జీవితాల్లో కూడా జరిగింది. కానీ నన్ను ఒక్కడినే క్రిమినల్ గా ఎందుకు చూస్తున్నారో అర్థం కాలేదు. మేమిద్దరం పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నాం. ఈ విడాకుల బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి బ్రోకెన్ ఫ్యామిలీ నుండి వచ్చాను. అందుకే ఒక బంధాన్ని బ్రేక్ చేసుకునే సమయంలో ఒకటికి 1000 సార్లు ఆలోచించాను. ఆ సమయంలో మాకు ప్రైవసీ ఇవ్వాలి అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు అది హెడ్లైన్ గా అయిపోయి గాసిప్ మార్చేసి చివరకు ఆ టాపిక్ ని ఒక ఎంటర్టైన్మెంట్ గా మార్చేశారు. నేను చాలాసార్లు ఆలోచించాను, బయటకొచ్చి దాని గురించి మాట్లాడితే దాని మీద కూడా ఇంకొన్ని ఆర్టికల్స్ పుడతాయి. అందుకే మాట్లాడలేదు. రాసే వాళ్లే దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి అని చైతు చెప్పుకొచ్చాడు.